Hey guys, welcome to ajEverything. ఈరోజు ఆలు బోండాని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా రుచిగా ఆలు బోండాని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. ఆలు బోండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేటట్టుగా మనం ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా మనం ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి ఇప్పుడైతే ఆలు బోండాని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఆలు బోండా కోసం బఠానీలను ఒక 2 గంటల ముందు నానబెట్టి ఉంచేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో 4 బంగాళదుంపలు, మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బఠానీలను వేసుకొని చక్కగా ఉడికించేసుకోవాలి. ఈ విధంగా ఉడికించేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోని తీసుకొని చల్లారిన తర్వాత బంగాళదుంపల పైన ఉండే తొక్కలను తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా బంగాళదుంపలన్నీ పైన తొక్కను తీసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ని వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయిలో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్టీకి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకొని మరోసారి చక్కగా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, ఒక రెమ్మ కరివేపాకు ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బఠానీలను వేసుకొని ఇంకాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చాట్ మసాలాని కూడా యాడ్ చేసుకొని మరోసారి చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపలను కూడా ఈ విధంగా చిదిమేసి వేసేసుకొని చక్కగా అయితే అంతా కలిసేటట్టుగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ముందుగా చేసుకున్న మసాలా అంతాని ఈ బంగాళదుంపలకు పట్టేటట్టుగా అయితే కిందకి పైకి చక్కగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా అయితే ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా ఇందులో పిండేసుకొని కలిపేసేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మన బోండా లోపల స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం ఈ మిశ్రమం చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మనకి ఏ సైజులో బోండా కావాలి అంటే ఆ సైజులో అయితే ఈ మిశ్రమాన్ని బాల్స్లా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా పూర్తిగా అంత మిశ్రమం అంతా అయిపోయేంత వరకు అయితే బాల్స్లా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకోండి. గిన్నెలోన 3 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, కొంచెం పసుపు, కొంచెం కారం, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వాము, టేస్టీకి తగ్గ సాల్ట్ని వేసుకొని చక్కగా అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ మిశ్రమాన్ని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మరీ థిక్గా కాకుండా మరీ వాటర్గా కాకుండా మనం బజ్జీ పిండిలో ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. కొంచెం ఈ విధంగా ఉండేటట్టు చూడండి. కొంచెం థిక్గా ఉంటేనే మనకు బోండాలు అనేవి సరిగ్గా వస్తుంది. నేను కలుపుకున్నదైతే కరెక్ట్గా నాకైతే సరిపోయిందనమాట. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ని వెలిగించుకొని కడాయి పెట్టుకోండి. కడాయిలో డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ని వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండిలోకి మనం మిశ్రమం ప్రిపేర్ చేసుకున్నాం కదా బోండాలుగా, ఆ మిశ్రమాన్ని బోండాలుగా ఈ శనగపిండిలో డిప్ చేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి శనగపిండిలోకి ముంచేసుకొని చక్కగా ఈ విధంగా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకొని పక్కన తీసేసుకోండి. నేనైతే ఫస్ట్ అయితే మూడే వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత ఇంకా ఉండే బోండాలని కూడా అన్నీ వేసేసుకుని ఇందులో ఒక 3-4 పచ్చిమిరపకాయని గంటలుగా పెట్టేసుకొని ఈ విధంగా చీల్చేసి ఈ విధంగా వేసుకున్నాను అనమాట. మనం బోండాలతో పాటు ఈ పచ్చిమిర్చిని తింటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా ఎక్కువగా ఫ్రై అవ్వక్కర్లేదు, కొంచెం ఫ్రై అయిపోతే సరిపోతుందనమాట. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని కూడా ఈ పచ్చిమిర్చిని పక్కన తీసి పెట్టేసేయండి. మనం అన్ని బోండాలని వేసేసుకున్నాం కదా, చక్కగా ఫ్రై అయితే అయిపోయింది. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసేయాలి. పైన అయితే క్రిస్పీగా ఉంటుంది, లోపల అయితే సాఫ్ట్గా ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ బోండాల్ని ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఎంతో రుచిగా ఉండే ఆలు బోండా అయితే రెడీ అయిపోయిందండి. ఈ బోండాతో పాటుగా పచ్చిమిర్చిని తింటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మరి మీకు నచ్చిందా? మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.